హాయ్ అండి, washing machine drum cleaning ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఎల్జీ లైఫ్ స్కిల్స్ క్యాల్గో డిస్కేలింగ్ పౌడర్ అని చెప్పి అమెజాన్లో తీసుకున్నామండి మేము. ఈ పౌడర్ని వాషింగ్ మిషన్లో వేసి డ్రమ్ క్లీనింగ్ చేయాలి. ఫస్ట్ ఏం చేయాలి అంటే వాషింగ్ మిషన్ కింద ఇలా డోర్ ఓపెన్ చేసి అది కనిపిస్తుంది కదా అండి, ఇప్పుడు కనిపిస్తున్న దాన్ని ఇలా రౌండ్గా తిప్పాలి. ఆ రౌండ్గా తిప్పుతున్నప్పుడు అందులోకి వెళ్ళి ఏమన్నా వేస్ట్ వాటర్ అంటే ఆల్రెడీ మనం యూజ్ చేసినప్పుడు ఎన్నిసార్లు వాషింగ్ చేసి ఉంటాం కదా, అందులో స్టోర్ అయిన వాటర్ అవన్నీ ఉంటాయి. అలా తిప్పుతున్నప్పుడే మనకి అందులో వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఇది ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత దీన్ని లోపల హెయిర్స్ కానీ డస్ట్ కానీ ఏదైనా ఉంటే క్లీన్ చేసుకోవాలి. చూడండి, మాకు కొంచెం హెయిర్ లాగా వచ్చింది. ఎలా వచ్చింది. ఇలానే దీన్ని మొత్తము క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నీట్గా వాటర్తో కడిగేసి పెట్టుకోవాలి. ఇందులో కూడా డస్ట్ అంతా ఇరుక్కుపోయి ఉంటుందండి. మేమైతే 30 వాషెస్కి ఒకసారి డ్రమ్ క్లీన్ చేస్తాము. చూడండి లోపల ఎలా డస్ట్ ఉందో. ఈ డస్ట్ను కూడా మొత్తం ఇలా చేత్తో అంటుంటే ఎలా వస్తుందో చూడండి. దీనిని కూడా క్లీన్ చేసుకోవాలండి లోపల పెట్టే ముందు. నేనైతే వాషింగ్ మిషన్ని ఇలా డ్రమ్ క్లీన్ చేసినప్పుడు ఇలా బ్రష్తో క్లీన్ చేస్తాము. బ్రష్తో మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తూ ఇక్కడ కూడా బ్రష్తో క్లీన్ చేస్తూ వాటర్ వేసి క్లీన్ చేస్తూ ఉండాలి. చూడండి ఎలా వెళ్తుందో డస్ట్. కొంచెం వాటర్ తీసుకొని ఇప్పుడు వాటర్తో కొట్టేస్తే ఉన్న డస్ట్ అంతా పోతుందండి. తర్వాత ఇప్పుడు కనిపిస్తుంది కదండి బ్లాక్ పైప్. ఈ పైప్ ఎడ్జ్లో ఒక అది ఉంది కదా తిప్పేది, అలా దాన్ని తిప్పుతూ ఉండాలి యాంటీ క్లాక్ వైజ్లో. అలా తిప్పుతున్నప్పుడు అందులోంచి కూడా కొంచెం వాటర్ వస్తాయి. అవి కూడా వేస్ట్ వాటరేనండి. అది ఇన్ని రోజులు మనము వాషింగ్కి వేస్తాం కదా, ఆ స్టోర్ అయిన వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో వాటర్. ఇందులో కూడా డస్ట్ ఉంటుందంట. మాకు డస్ట్ అయితే ఏం రాలేదులే కానీ లిక్విడ్ అయితే కొంచెం వచ్చింది. తర్వాత మళ్ళీ పెట్టేస్తున్నాను.
ఇలా టైట్గా పెట్టుకోవాలండి. టైట్గా తిప్పేసుకొని ఎలా పెట్టామో అక్కడనే పెట్టాలి. మీకు తెలియకపోతే ఇది ఎలా తీయాలో భయం వేసి చాలామంది తీయకుండా ఉంటారు కదా, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఇన్స్ట్రక్షన్ ఫాలో అయితే సరిపోతుంది. ఇక్కడ గ్రీన్ మార్క్ ఉంది కదండి, అదే మనం పెడుతున్న బ్లాక్ దాని అది ఉంది కదా, దానికి కూడా గ్రీన్ మార్క్ ఉంటుంది. ఆ గ్రీన్ మార్క్ రెండు ఒక చోటికి రావాలండి. అలా తిప్పుకోవాలి టైట్గా. అది యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుకున్నా పర్లేదు, అదే క్లాక్ వైజ్లో తిప్పుకోవాలి. అలా గ్రీన్ మార్క్స్ రెండు ఒక దగ్గరికి రావాలి, క్లోజ్ చేసుకోవాలి. తర్వాత స్కాల్గోన్ మేము మన అమెజాన్ నుంచి పౌడర్ తీసుకున్నామని చెప్పా కదండి, ఈ పౌడర్ మొత్తము వేసేయాలి. ఈ ప్యాకెట్స్ అనేవి 250కి 2 వచ్చాయి. ఆ ప్యాకెట్ మొత్తం యూజ్ చేయాలండి. మనం డిటర్జెంట్ లిక్విడ్ వేస్తాం కదా, అక్కడ వేసేసి ఆన్ చేసుకోవాలి washing machine. Washing machine on చేసిన తర్వాత మనకు ఆప్షన్స్ ఉంటాయి కదండి, మనకు ఆప్షన్స్ ఉంటాయి కదా, టబ్ క్లీన్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ పెట్టేసుకొని స్టార్ట్ బటన్ నొక్కేసేయాలి. వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వాలండి. వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం చాలామంది మర్చిపోతారేమో. వాటర్ కనెక్షన్ చూడండి, ఆన్ చేసిన తర్వాత లోపల ఎలా ఎంటీ టబ్ తిరుగుతూ ఉందో. చాలామంది tub cleaning చేసుకోరండి, కానీ 30 వాషెస్కి ఒకసారి ఎల్జీ వాళ్ళు అయితే 30 వాషెస్కి ఒకసారి ఫ్రంట్ లోడ్ వాళ్ళు డ్రమ్ క్లీన్ చేయాలని చూడండి, టైం పడింది.